మిథున విషయంలో దేవ హరివర్ధన్కి మాట ఇస్తాడు. మిథున ఎక్కడున్నా సరే నా ప్రాణాలని అడ్డుపెట్టి మరీ మిథున తీసుకొని మీకు అప్పచెప్తానని అయితే చెప్తూ, ఒకవేళ అలా కాని పరిస్థితిలో మీరే మీ చేతులతో నన్ను చంపేయండి అని గన్ తీసుకొని చేతిలో పెడతాడనమాట. అయితే దేవ మాటలకు హరివర్ధన్ చాలా వరకు మారిపోయాడు. దేవాని అర్థం చేసుకున్నాడు, అలాగే నమ్మాడు కూడా. తిను ఒక రౌడీలాగా ఉన్నా కూడా మిథున విషయంలో మాత్రం తిను చాలా మారాడు అని అయితే అర్థం చేసుకుంటాడు. అయితే యష్మికి కూడా కొన్ని నిజాలు అయితే తెలుస్తాయి, అసలు ఎలా మిస్ అయింది ఏంటి అని. మామూలుగా అయితే రౌడీ షీటర్ కదా దేవా, తనే ఏదైనా చేస్తుంటాడు డబ్బు కోసమో ఇంకేదైనా కోసమో అని. రౌడీ షీటర్స్ అంటే మామూలుగా ఏంటి, కిడ్నాపులు చేయడము, బెదిరించడము, డబ్బులు గుంజడము ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలానే అనుకుంటుంది దేవాని కూడా. అయితే ఇంతలో మీ దేవాకి సంబంధించి అలాగే మిథునకు సంబంధించి ఒక ఫోన్ అయితే వస్తుంది యష్మికి. ఇక ఇంతలో ఈమె హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటారు దేవా వాళ్ళ నానమ్మ. ఎందుకు బాబు కనీసం బాధపడుతూనే ఉన్నారు వచ్చినప్పటి నుంచి, కనీసం ఒక్క టీ నీళ్ళు మంచినీళ్ళు ఏదో ఒకటి తాగండి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారండి, మీ వల్లనే కదా మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, మీ కుటుంబం వల్ల, మీ మనవడు చేసిన పనికి, ఈ ఇల్లు కుటుంబం చేసిన పనికే కదా మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, మేము బాధలో ఉన్న వాళ్ళు మేము టీలు కాఫీలు తాగా తాగేలా కనిపిస్తున్నామా అంటూ చెప్తూ ఉంటే, మిథున అంటే అందరికీ ఇష్టం బాబు, మేము కూడా బాధపడుతూనే ఉన్నాము, కానీ భయంతో ఉండకూడదు, నమ్మకంతో ఉండాలి, తనకేమి కాకూడదని అనుకునే లోపు ఒక కానిస్టేబుల్ వస్తాడనమాట. మిథునకు సంబంధించిన వాళ్ళు ఎవరండి, ఆమెకు మీరు చెప్పిన లక్షణాలను బట్టి ఒక అమ్మాయి డెడ్ బాడీ దొరికింది, గుర్తు తెలియని విధంగా ఉంది అని చెప్పగానే అందరూ కంగారు పడిపోయి అక్కడికైతే వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఒక అమ్మాయి అయితే ఉంటుంది. కానీ ఆ అమ్మాయి ఎవరు అంటే దేవా కుటుంబానికి తెలిసిన అమ్మాయి. దేవా ఒకసారి ఒక అమ్మాయికి గాజులు ఇచ్చాడు వాళ్ళ అమ్మని కాపాడుకోవడం కోసమని. ఆ అమ్మాయి డెడ్ బాడీ అయితే అక్కడ దొరుకుతుందన్నమాట.